శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మనం మనసులో తలుచుకున్నా కూడా మన సమస్యకు పరిష్కారాన్ని చూపించి మన కలలోకి వచ్చి మన యొక్క పరిష్కార మార్గాన్ని చూపించేటువంటి వారాహి మంత్రాన్ని అయితే తెలుసుకోబోతున్నామండి. అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలామంది చూస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, కానీ వీడియో అనేది ఫుల్గా చూడట్లేదండి, స్కిప్ చేసేస్తున్నారు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే ఎలాంటి రూల్స్ పాటించాలి, ఎలాంటి నియమాలు అనేవి ఉంటాయి ఈ మంత్రాలకి, వాటిని మనం ఎలా చదవటం వలన ఫలితం అనేది కలుగుతుందని వీడియోలో తెలుస్తుందన్నమాట. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మీకు అందరికీ ఉపయోగపడేలాగా పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే మనసులో కోరుకున్నా కూడా తీరిపోయేటువంటి అద్భుతమైన మంత్రాన్ని అయితే చెప్పబోతున్నానన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామందికి చెప్పుకోలేని సమస్యలు అనేవి ఉంటాయన్నమాట. చా కొంతమంది బయట ఇతరులకి కానీ లేదా పక్కన వారికి కానీ లేదా బంధువులకైనా చెప్పుకుంటూ ఉంటారు. అలా కూడా చెప్పుకోలేము, మా సమస్య అనేది ఎవరికి చెప్పుకున్నా తీర్చేది కాదు, లేదు పక్క వాళ్ళతో మేము చెప్పుకోవటం వలన వాళ్ళు ఒకలాగా ఫీల్ అవుతున్నారు, అంటే మేము మమ్మల్ని వేరే దృష్టితో, అంటే వీళ్ళని మనం పలకరించకూడదు అనే కోణంలో చూస్తూ ఉంటారు అని ఎదుటి వాళ్ళకి వాళ్ళ సమస్య అనేది చెప్పుకోలేక బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ అయితే చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీని గురించి అయితే మీరు ఏమి ఎక్కువగా ఆలోచించకుండా నిద్రపోయేటప్పుడు, అంటే పగలు కావచ్చు లేదా ఎక్కువ శాతం సాయంత్రం పూట నిద్రించే ముందు మీరు అమ్మవారిని తలుచుకుంటూ మనసులో మీ సమస్య ఏదైతే ఉందో, మీ ఒంట్లో ఉన్న అనారోగ్యం గురించి కావచ్చు లేదా మీ యొక్క వేరే వ్యాపార సంబంధమైనదైనా కావచ్చు, ఆ యొక్క మా కష్టాన్ని మీరు ఆ అమ్మవారితో చెప్పుకోవాలి. ముందుగా మీకున్నటువంటి బాధని చెప్పుకున్న తర్వాత నీవే తీర్చాలి తల్లి, నిన్నే నమ్ముకుంటున్నాము అని మనసులో అనుకుని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు జపించారు అంటే కనుక ఖచ్చితంగా మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఆ తల్లి స్వప్నంలో అంటే కలలో కనపడి మీ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యకు తగిన పరిష్కారాన్ని, ఆ మార్గం కావచ్చు లేదా ఎలా తీరుతుంది అనేటువంటి ఒక సిచ్యువేషన్ నుంచి మిమ్మల్ని బయట పడవేయడానికి ఆ వారాహి అమ్మవారు ఖచ్చితంగా మీకు కలలో కనపడి మీ సమస్యను తీరుస్తారనమాట. అయితే మేము ఏదో మొక్కుబడిగా చేశాము అనుకోకుండా మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్ముతూ అమ్మని తలుచుకొని మంత్రాన్ని అయితే జపించండి. చిన్న రిక్వెస్ట్ అండి, పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళు కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ మంత్రాలు అనేది జపించకూడదన్నమాట. కొన్ని కొన్ని మంత్రాలు మనకి బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి అలాంటి మంత్రాలను మీరు పీరియడ్ టైంలో అలా జపించటం వలన అనుకోని సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి రోజుల్లో స్కిప్ చేసి తరువాత వేరే రోజుల్లో అంటే మీరు చక్కగా ఉన్నప్పుడు స్నానం ఆచరించిన తరువాత ఈ మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. మీరు చదవగలము అనుకుంటే కనుక ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అయితే జపించటానికి ప్రయత్నం చేయండి. అన్నిసార్లు చదవలేము, మాకు రావట్లేదు అనుకున్న వాళ్ళు ఇరవై ఒక్కసార్లైనా జపించండి. అయితే అలా కూడా చెప్పటానికి నోటికి రావట్లేదు, మాకు కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు ఏదైనా ఒక బుక్ పెట్టుకొని ఆ బుక్ పైన ఈ మంత్రాలు అనేది ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని రాయండి. చదివినా రాసిన ఫలితం అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉంటుందండి. కాకపోతే చదవటానికి రానివారు రాయటానికి ప్రయత్నం చేయండి. అయితే ఈ విధంగా మీకు దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలు కానీ అనారోగ్యపరమైన ఇబ్బందులు కానీ అయితే మాత్రం మీరు పదకొండు రోజులని, ఇరవై ఒక్క రోజులని ఇలా కొన్ని రోజుల పాటు ఈ మంత్రాన్ని జపించవలసి ఉంటుందన్నమాట. అయితే ఒక్కరోజు రెండు రోజుల్లో చదవగానే ఫలితం రాలేదు, మాకు ఎలాంటి మంచి జరగలేదు అని అనుకోవటం అనేది చాలా చాలా బ్యాడ్ అండి. ఎందుకంటే మనం ఏదైనా ఒక రూపాయి సంపాదించాలి అంటే ఎంత కష్టపడతామో దాన్ని ఖర్చు పెట్టడానికి ఒక్క రెండు నిమిషాలు కూడా పట్టదు. అలాగే ఏదైనా ఒకటి అనారోగ్యం లాంటిది కానీ ఏదైనా సమస్య కానీ వచ్చినప్పుడు అది తీరటానికి కొంత సమయం అనేది పడుతుంది. కాబట్టి దానిని ఉద్దేశించి మీరు నిదానంగా నమ్మకంతో చేయగలిగితేనే మీ సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. అలా వెంటనే జరిగిపోవాలి అనుకునే వాటి కోసమైతే ఇంతకు ముందు వీడియోస్లో మీకు ఇంకొన్ని మంత్రాలు అనేది చెప్పటం జరిగిందనమాట. అలాంటి వాటిని కూడా మీరు ప్రయత్నం చేయవచ్చు. దీనికోసమైతే కనుక ఖచ్చితంగా ఆ తల్లి మీకు కలలో మీకు మంచి మార్గాన్ని అనేది చూపిస్తారనమాట. ఆ స్వప్నంలో చూపిస్తూ ఉంటారు కాబట్టి ఈ స్వప్న వారాహి అమ్మవారి మంత్రాన్ని ఈ స్వప్నంలో కనపడే మీకు చెప్తూ ఉంటారు కాబట్టి ఈ మంత్రం గురించి ఇంత గొప్పగా చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఎవ్వరూ కూడా ఎక్కడా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది అని చెప్పింది ఇందుకోసమే. మీరు నూట ఎనిమిది సార్లు అయితే వీలైనంత వరకు జపించండి. అలా కుదరని వాళ్ళు ఇరవై ఒక్కసార్లు జపించండి అని చెప్పాను కదా. అయితే మీరు దీనిని ముందుగా నిద్రించే ముందుగా జపించిన తరువాతే పడుకోండి. అంటే మే రేత్రి మెలకు వచ్చినప్పుడను లేదా వేరేగా తినేసి పడుకున్నాం కదా తర్వాత చదువుదాము అని ఎప్పుడో మెలకు వచ్చినప్పుడు కాకుండా శుచిగా ఉన్నప్పుడు అంటే స్నానము చేసిన తరువాత అన్నం తిని పడుకోబోయే ముందే కానీ శుచిగా ఉన్నప్పుడు మాత్రమే జపించటానికి ప్రయత్నం చేయండి. అమ్మవారి మంత్రాలు అనేవి మనం ఎంత పరిశుద్ధంగా ఉండి జపించగలుగుతామో అప్పుడే అంతటి మంచి ఫలితాలనేవి పొందగలుగుతామన్నమాట.
ఇప్పుడైతే మీ అందరి కోసం మీ అందరి కోసం మరొక చక్కని మంత్రాన్ని కూడా రేపటి వీడియోలో చెప్తానండి. ఎందుకు ఈ మంత్రం గురించి అంటే కనుక చాలామంది మనకి కామెంట్లలో తెలియజేశారండి. పిల్లల యొక్క చదువు గురించి, వారికి మంచి మార్కులు రావటం కోసం తల్లిదండ్రులు చేయవలసినటువంటి ఏదైనా మంత్రాలు కానీ ఏదైనా ఉంటే చెప్పండి అన్నారు. అదైతే రేపటి వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. ఇవాల్టికి మాత్రం ఈ స్వప్న వారాహి అంటే స్వప్నంలో కనపడే అమ్మవారి యొక్క స్వప్నంలోనే మనకి సమాధానం ఇచ్చేటువంటి ఈ తల్లి యొక్క శక్తివంతమైన మంత్రాన్ని అయితే మనం ఇప్పుడు తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. అలాగే మీకు మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నానండి, మీరు ఈ మంత్రాన్ని జపించే ముందు నాన్ వెజ్ కానీ అస్సలు తిని ఉండకూడదు. అలాగే పీరియడ్ టైంలో ఉండి కూడా జపించకూడదన్నమాట. అలాగే మీరు ఈ మంత్రాలు అనేది మంగళవారం పూట కానీ శుక్రవారం పూట కానీ జపించటం ప్రారంభిస్తే చాలా మంచి జరుగుతుంది. ఆ అష్టమి తిథుల్లోనూ వారాహి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి అమావాస్య తిథుల్లో కూడా మంత్రాలు అనేది జపించటం ప్రారంభించవచ్చు అనమాట. అంటే మనకి అష్టమి నవ అష్టమి తిథి అనేది అమ్మవారికి ఇష్టం కాబట్టి ఆ రోజు జపించమని చెప్తూ ఉన్నాము. మంత్రాన్ని అయితే ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఓం స్వప్నవలోకిని సిద్ధలోచని స్వప్నే కథయ స్వాహ అండి అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి మంత్రం. విన్నారు కదా, అర్థమైందని అనుకుంటున్నానండి. కాబట్టి మీరు అమ్మవారికి ఇష్టమైన మంగళ శుక్రవారాలు అష్టమి తిథుల్లో ప్రారంభించవచ్చు అన్నమాట. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి అమ్మవారి ఆషాఢ గుప్త నవరాత్రుల్లో జపించటం అనేది కూడా మంచి ఫలితాలు అనేది ఇస్తుంది. అవి ఇంతకు ముందు ఎప్పుడు వస్తాయి అనేది కూడా వీడియోల్లో క్లియర్గా పెట్టాను. ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేసుకోవచ్చండి. అయితే మీరు చేయగలిగే అవకాశం ఉంది అనుకుంటే కనుక అమ్మవారికి పూజ అనేది చేసుకుంటే ఇంకా ఇంకా మంచి ఫలితాలు అనేవి పొందుతారన్నమాట. చాలామందికి చాలా డౌట్ ఉందండి, అమ్మవారి ప్రతిమ అనేది ఇంట్లో ఫోటో అనేది పెట్టుకోవచ్చా అని అడుగుతూ ఉన్నారు. అది మీకు ఇష్టం ఉంటే కనుక పెట్టుకోవచ్చండి. అనుమానంతో పెట్టుకొని మీరు ఏదో జరుగుతుంది అని భయపడ భయపడటం అయితే అస్సలు పెట్టుకోకండి. లేదు అలా చేయాలి కదా ఎలా అనుకున్న వాళ్ళు ముందు దేవుని మందిరములో ఒక దీపారాధన అనేది వెలిగించుకొని ఆ దీపములోనే మనం అమ్మవారిని ఊహించుకుంటూ భావిస్తూ అమ్మవారికి ఎర్రని పుష్పాలతో అలంకరించుకొని పానకాన్ని నైవేద్యముగా పెట్టి ఈ యొక్క పూజా కార్యక్రమం అనేది చేసుకోవచ్చు అన్నమాట. మీరు మంగళవారం కానీ శుక్రవారం కానీ ఈ విధముగా పూజ అనేది చేసుకున్న తరువాత నిద్రలో ఊరక తలుచుకున్నా కూడా మీ కోరిక అనేది ఆ తల్లి వెంటనే తీరుస్తారన్నమాట. కాబట్టి ఎవ్వరూ కూడా మీరు చెప్పుకోలేని సమస్యలు అనేవి ఆ తల్లితో మనస్సులో చెప్పుకున్నా కూడా మీ కోరిక అనేది వెంటనే తీరిపోతుంది. Thanks for watching this video. Please do subscribe.